ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితుల వలన మరీ ముఖ్యంగా కూడా మే పదమూడు తేదీ జరుగుతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక మారు కూడా అధికారులను తీసుకొని రావాలని చెప్పేసి, అలాగే ముఖ్యమంత్రిగా రెండవ మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావాలి అని చెప్పేసి ఒక అభిలాషతో మైనారిటీ సోదరులు తెలుగు యువత యొక్క సెక్రటరీ ప్రధాన కార్యదర్శి జైన్, అలాగే మైనారిటీ ప్రధాన కార్యదర్శి చాంద్ బాషా, ఇతరులు మిత్ర బృందం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి రాజీనామా ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. చాలా విచిత్రమైన పరిస్థితి కూడా. రెండు వేల పద్నాలుగులో కూడా ఈరోజు కూటమిగా ఏర్పడిన భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ, JANASENA పార్టీలు కూడా ఏర్పడాయి. పూర్తిగా కూడా వైఫల్యం చెందాయి. వైఫల్యం చెందే కాకుండా ఈ దేశంలో కూడా అపరద్ధత భావం కూడా భారతీయ జనతా పార్టీ కూడా తీసుకుని వచ్చేసింది. ఎప్పటికి కానీ ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు కూడా ఒకటే రకంగా కూడా అన్ని కూడా కలిసి మెలిసి కూడా జీవిస్తున్నాయి. ఇన్ని రోజులు కూడా అలాగే చేస్తున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ ఈనాడు ఇటీవల కూడా రెండో మారు కూడా ప్రధానమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా కేంద్రంలో కూడా అనేకమైన చట్టాలు కూడా ముస్లిం మైనారిటీలకు కూడా వ్యతిరేకంగా తీసుకొచ్చేదే కాకుండా ఈరోజు వ్యవహరిస్తుంది. అదే కాకుండా ఈరోజు ఎన్నికల్లో కూడా మరీ ముఖ్యంగా కూడా MODI కేంద్ర హోం హోంశాఖ మంత్రి హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కానీ, అలాగే ఈ రాష్ట్ర BJP అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా నాలుగు శాతం ఏదైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు శాతం ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చారో ఆ రిజర్వేషన్ల పైన పునః పరిశీలన జరగాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ కానీ తెలంగాణలో కూడా జరుగుతున్న చెప్ చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఇది అన్ని దానిపైన క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. దానికి తోడు మరొక మారు కూడా వీరు CHANDRABABU నాయుడు గారు కూడా అవకాశవాద రాజకీయాల్లో ఈరోజు కూడా ఉన్నాడు. ఈరోజు అడుగులు మడుగులు ఎత్తుతున్నాడు ఈరోజు BJP పార్టీ కూడా. ఇవన్నీ కూడా చూసేసి ఇవి కూడా తప్పకుండా కూడా ఈ రాష్ట్రంలో మరొక మారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి తెలుగు యువత సెక్రటరీ గారు కానీ, అలాగే జైన్ గారు, చాంద్ బాషా మైనారిటీ జైన్ గారు కూడా రాజీనామా చేసి రావడం వారందరినీ కూడా మేము స్వాగతిస్తున్నాం. అంతేకాదు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మైనారిటీలు అందరూ కూడా ఈరోజు కూడా తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి కూడా మేము అందరినీ కూడా కోరుతా ఉన్నాం.